మీ మదర్ గురించి ఒక వీడియో తీశారు, చూసాను.
మేము కేక్ కట్ చేస్తాము యాక్చువల్గా ఉప్పల్ బాలుకి.
ఎలా ఉన్నారు? అంటే ఎక్కడ ఉంటారు, ఎలా ఉన్నారు?
నేను నిజంగా మా మమ్మీ మా డాడీ చనిపోయిండు. ఇప్పుడు ప్రస్తుతానికి మా మమ్మీ ఒక్కతే ఉంది కాబట్టి మా మమ్మీ నేను చూసుకుంటా. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నా వల్ల మా మమ్మీ బాగుంది, చాలు ఆరోగ్యంగా ఉంది, ఎలాంటి రోగం లేకుండా చాలని ఫీలింగ్ లో ఉన్నాను.
ఇప్పుడు సినిమాలో మీకు ఆఫర్ వచ్చింది అనుకో, ఏ రోల్లో చేద్దాం అనుకుంటారు?
నేను ఇప్పటికి 3 సినిమాలు చేశాను, ఒక మూవీ రిలీజ్ అయింది. నెక్స్ట్ మంత్ 2 సినిమాలు రిలీజ్ అవుతాయి నావి. నాకు దగ్గరలో క్యారెక్టర్ ఇస్తారు, ఎందుకంటే నేను ఎలా పండిస్తానో ఆ పండించే అదే తీసుకుంటారు వాళ్ళు.
aggipetti macha మీ లవర్ అంట కదా?
నా మా లవర్ కాదు, నా మొగడు. డౌటా?
కొత్తగా నటన స్టార్ అని వచ్చింది కదా.
అంటే ఇప్పుడు అగ్గిపెట్ట ఫస్ట్ మొగుడు అయ్యాడు, ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ కొత్తగా నటన స్టార్ వచ్చాడు.
ఓహో,
యువశేఖర్ కొడంగల్కి మీకు రిలేషన్ ఏంటి?
రిలేషన్షిప్ ఉంది కాబట్టి కదా మా ఇద్దరు నడుస్తుంది రన్నింగ్ లో.
ఎప్పుడు కూడా మీరు ఇలాంటి ఇంటర్వ్యూ చేయలేదు, ఈ రోజు ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
మీరు అడుగురు.
నేను మొత్తం బజార్ ఎక్కుదాం అనుకుంటున్నా. ఇన్ని రోజులు నేను పవిత్రంగా ఉంటే ఎక్కువ మంది ఎందుకు నువ్వు బయటికి ఎక్కువ రావట్లేదు, కనబడతలేవు, పబ్లిక్ లో నువ్వు చాలా పవర్ ఉంటది, నువ్వు గడవాడని అడుగుతున్నారు. అందుకే నేను ఏం చేస్తానంటే మరి ఇప్పుడు తెగించాను, ఒక మార్కెట్లోకి వచ్చి అన్ని చూపించాలనుకుంటున్నా. నువ్వు ఇంట్లో ఉంటే ఎవరు చూడట్లేదని.
Hi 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 Hari.
hi Hari, మంచి పండుకో.
అది ఒక నిమిషం ఉప్పల్ బాలు గారు, మీరు ఎక్కువ పార్లర్కి వెళ్తారు, వ్యాక్స్ చేయించుకుంటారు, ఎందుకంటే
నేను యాక్స్ చేసుకుంటా, హైబ్రో చేయించుకుంటా, ఫేషియల్ చేయించుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ లో సెక్సీగా ఉండి గ్లామర్ గా ఉండితే ఎవరైనా నన్ను అడుగుతారు. అదే మంచిగా అంటే ఎవరు అడగలేరు కదా. పై పైకి రాకండి, కొంచెం దూరం ఉండండి, మరి పైకి వచ్చేస్తారు.
మిమ్మల్ని వేరే విధంగా అందామని కాదు, మీరు అమ్మాయిలాగా ఉండడానికి ఇష్టపడతారా?
నాకు ఎక్కువ అమ్మాయిలా ఉండాలని కాదు, నాకు దేవుడు ఇలా ఇచ్చాడు కాబట్టి ఇలాగే ఉంటాను. అబ్బాయి అమ్మాయి అని కాదు, నాకు ఎలా ఉండాలని ఫీలింగ్ ఉంటే అలా ఉంటాను.
మీరు aggipetti macha మీ మొగుడు ఉన్నారు కదా, మరి మీ మొగుడు రాలేదేంటి?
మా హస్బెండ్ కు వేరే షూట్ ఉంది, రాలేకపోయాడు.
ప్రజెంట్ 4 RRR కాకుండా RRR అని ఒక సినిమా చేస్తారు.
డబుల్ ఆర్ సినిమా ఆల్రెడీ ఉంది కదా, తీసి ఆల్రెడీ
చెప్పండి Doubt.
RRR RR.
Double R double R.
ఉప్పల్ ఒక డౌట్ అండి, అందరు మిమ్మల్ని
అంటే కింద పడి కొట్టుకునే వీడియోలు చూడలేమంటావా ఇప్పుడు
ఇప్పుడు వెనక్కి రారు, మేము నియోజకవర్గం వెళ్ళి అలాగా.
బ్లేమ్ చేస్తున్నారు, మీకు అర్థమవుతుందా?
నన్ను ఎవరు బ్లేమ్ చేసినా, ఎవరు నన్ను శారీరకంగా వాడుకున్న నా ప్రాబ్లం, నేను ఫీల్ కాను. ఎందుకంటే నాకు మార్కెట్లో నాకుగా నచ్చినట్టుంటే నన్ను వాడుకున్న వాళ్ళు వాడుకుంటారు, వాళ్ళ అవసరాలకు
నన్ను
మీరు ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తే కరువులో చాలా మంది ఉండొచ్చు, జాగ్రత్త.
వాడుకొని
మళ్ళా
వాడుకుంటే వాడుకోండి, నో ప్రాబ్లం.
కాదండి, మంచి అరుంధతి డైలాగ్ కొడతాడు.
కరువు నువ్వే నెంబర్ 1 లా ఉన్నావు.
డైలాగ్ కొట్టు, నన్ను ఎవరు మోసం చేయలేను కొడతావా?
నేను ఒక విషయం చెప్తా, నా ఫేవరెట్ డైలాగ్ ప్రతి ఒక్కరు తెలుసు, నువ్వు నన్ను ఏం చేయలేవురా ఎవడైనా సరే I don't care అంటే నేను ఎందుకంటే నాకు నచ్చినట్లు బతకాలనుకుంటున్నా. మార్కెట్లో ఒకరు చెప్పినట్లు బతకాలని కోరిక లేదు నాకు.
Okay, thank you Uppal Balu.
Thank you అందరికి, మీ మీడియా వల్లనే మేము ఫేమస్ అయ్యాం.
నెక్స్ట్ కాదు, నెక్స్ట్ సీఎం ఎవరు ఏపీకి?
Thank you very much.
AP next CM
AP next CM ఎవరైతారు అంటే నా ఫీలింగు ఇప్పుడు జగన్ అయ్యారు, నెక్స్ట్ Chandrababu కావాలని కోరుకుంటా.
Chandrababu
లేదంటే మళ్ళీ ఆయన ఇష్టం. అంటే ఇప్పుడు ఎవరు పరిపాలన బాగుంటే వాళ్ళని సీఎం చేస్తారు.
మీ ఉప్పల్ బాలు
పరిపాలన ఎవరు బాగా చేస్తారు నా ఒపీనియన్ మాత్రం నాకు సీఎం అయ్యే కోరిక లేదు, కానీ నెక్స్ట్ నేను ఒక
మీరు అవ్వచ్చు కదా ఒకసారి సీఎం ఏపీకి.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే
ఎమ్మెల్యేగా నిలబడాలనుకుంటున్నా.
ఒకసారి ఫిలింలో ఏమైనా యాక్టింగ్ అవకాశం వచ్చింది అనుకో, heroine role or hero role?
నాకు హీరోయిన్ రోల్ ఎక్కువ చేస్తాను.
ఓకే, హీరో ఎవరు?
హీరోని ఎవరు పెట్టుకుంటారు?
బషీర్ అన్న, బషీర్.
ఇంకెవరు మచ్చే.
ఆ హీరో ఎవరు నాకు దగ్గర
హీరో అక్కడ
మచ్చే కదా, మచ్చ కదా,
మచ్చ అయినా పర్వాలేదు, ఎవరైనా వాడుకుంటా.
మరి ఈ శేఖర్ కొడంగల్
మచ్చ అయినా పర్లే బుచ్చే.
వాడిని కూడా పెట్టుకుంటారా?
కానీ అతను మీ సంకలే కూడా సరిపోడేమో.
మనము సైజ్ ఎంత ఉందని ఇంపార్టెంట్ కాదు, కంటెంట్ ఉందా మ్యాటర్ ఉందా కావాలి.
మనసు ఎంత ఉన్నది?
కావాలంటే సైజ్ జీరో అయిపోతారు.
మైక్ కిందికెట్టండి,
ఎక్కడికి కిందకంటే కిందకంటే ఎక్కడ పెట్టాలి?
పైకి లేపుతున్నారు, కిందికెట్టండి. ఓకేనా? మీకు కేక్ కట్ చేస్తాను. నాకు 2 లక్షలు, నాకు ఇన్స్టాలో 2 లక్షల మంది ఫాలోవర్స్ వచ్చారు. కేక్ కట్ చేయడానికి వచ్చాము.
ఇంకా చేయలేదా?
ఎక్కడెక్కడ నాకేముండదా పార్టీ
అండి
ఇంకా కట్ చేయలేదా?
ఏముండదా మాకు?
ఇప్పుడు కట్ చేస్తే కేక్ తీసుకురండి, కేక్ అండి, కేక్ కట్ చేస్తే చూడండి.
కేక్ ఎక్కడ? కేక్ ఎక్కడ?
Thank you, thank you very much.